KadapaMayorSureshBabuపై ఎట్టకేలకు అనర్హత వేటు పడింది. విజిలెన్స్ విచారణ నివేదిక ఆధారంగా మేయర్ పదవి నుంచి సురేష్ బాబును తొలగిస్తూ పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి జీవో జారీ చేశారు. ఆరోపణల నేపథ్యంలో నోటీసులు అందుకున్న సురేష్ బాబు మంగళవారం విచారణకు హాజరయ్యారు. వివరణ ఇవ్వడంతో పాటు రెండు వారాల గడువు కూడా కోరారు. కానీ ఆయనపై అనర్హత వేటు వేస్తూ బుధవారం పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. కడప నగరంలో అభివృద్ధి పనులను మేయర్ సురేష్ బాబు ఇష్టారాజ్యంగా తన కుటుంబానికి చెందిన గుత్తేదారు సంస్థ ఎంఎస్ వర్ధిని కన్స్ట్రక్షన్ ద్వారా చేయించినట్లు విజిలెన్స్ ఆధారాలు సేకరించింది. మేయర్ పదవిని అనుభవిస్తూ ప్రత్యక్షంగా, పరోక్షంగా ఆయన కుటుంబ సభ్యులు గుత్తేదారు పనులు చేయవచ్చా, చేయరాదనే విషయం మేయర్ దృష్టికి తీసుకెళ్లారా? మొత్తంగా వర్ధిని కంపెనీ ఎన్ని పనులు చేపట్టిందనే విషయాలు రాబట్టింది. గుత్తేదారు కంపెనీ డైరెక్టర్లుగా మేయర్ కుమారుడు అమరేష్, భార్య జయశ్రీ ఉన్నారు. పురపాలక చట్టం నిబంధనలు అతిక్రమించినందున పదవులకు అనర్హులవుతారనే సమాచారాన్ని కమిషనర్ మనోజ్ రెడ్డి నుంచి రాతపూర్వకంగా తీసుకున్నారు. ఇదే విషయాన్ని మేయర్కు సైతం తెలియజేస్తూ కమిషనర్ లేఖ రాశారు. మంగళవారం మున్సిపల్ శాఖ కార్యదర్శి ఎదుట హాజరై సురేష్ బాబు వివరణ ఇచ్చారు. కమిషనర్ ఇచ్చిన సమాచారంతో విజిలెన్స్ అధికారులు ప్రభుత్వానికి విచారణ నివేదిక అందించారు. ఈ నివేదిక ఆధారంగా పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి నిర్ణయం తీసుకున్నారు. మొత్తం ముప్పై ఆరు లక్షల రూపాయలు అవినీతికి పాల్పడినట్టు సురేష్ బాబుపై ఆరోపణలు ఉన్నాయి.